సడన్గా ఏదైనా తీసుకునే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. బస్ నిర్ణయం తీసుకొని తప్పు చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఇది నిర్ణయం తీసుకుంటుండు. దీని మీద ఆయన ఎందుకు ఇట్లా చేస్తుండు, కక్షలు ఎందుకు హైదరాబాద్లో నేను ఆయన బాధ.
ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇది?
cm revanth reddy గారు డీజిల్ ఆటోల్ని అవుటర్ రింగ్ రోడ్ అవతల పెట్టుకోమంటున్నాడు.
ఓకే,
దీని గురించి మీ స్పందన ఏ విధంగా ఉంది?
అవతల పెట్టుకోవడానికి ఇబ్బంది కాదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇన్ని సంవత్సరాలకి లెక్కనే నడుపుకుంటాం. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి లేని పొల్యూషన్ ఇప్పుడే వచ్చింది మనకు. అంటే హైదరాబాద్ డెవలప్ అయింది కదా, అందరూ వచ్చి ఇక్కడ ఉంటున్నారు, డెవలప్ అయింది. ఇన్ని కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి డీజిల్ బండ్ల మీద. వాళ్ళందరికీ కడుపుకి ఇప్పుడు ఒకటేసారి కొట్టేయాలంటే అతను ఏదైనా మాకు దారి చూపించమనండి. ఇప్పుడు ఎట్లా ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చినాయి, అవి కూడా కొంచెం చాలా వెహికల్స్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ వెహికల్స్ అయినా మాకు తక్కువ ధరలో ఇప్పిమనండి, కొనుక్కుంటాం. మీ బండ్లు ఎక్స్చేంజ్ చేసి మాకు అదైనా సందర్భం చేయమనండి దాని గురించి, అప్పుడు మాకు ఇబ్బంది లేదు. సడన్గా ఏదైనా తీసుకునే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. రూలింగ్ పార్టీ వాళ్ళు కాబట్టి పొద్దున్న లేచి సాయంత్రం వరకు చేసుకుంటే వచ్చే 1000 రూపాయలే సరిపోతలేదు. ఇప్పుడు బస్సు వేసి ఫ్రీ బస్ వల్ల ఆయంత లేదు, ఉన్న ఆటోలన్నీ ఖాళీగానే ఉన్నాయి, గంటలు గంటలు పడుతుంది మా పరిస్థితి. ఇక్కడ ప్రతి ఒక్క డ్రైవరు స్కూల్ ఫీజులు కట్టలేక, ఇంట్లో రేషన్ వేయలేక చాలా అవస్థలు పడి అప్పులు చేసుకొని కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారు. రీసెంట్గా మీరు అన్ని చూసిరు. ఇది కొంచెం ఆటో డ్రైవర్ల గురించి చాలా ఆలోచించాలి. ఆయన బస్ నిర్ణయం తీసుకొని తప్పు చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఇది నిర్ణయం తీసుకుంటుండు. దీని మీద ఆయన ఎందుకు ఇట్లా చేస్తుండు, కక్షలు ఎందుకు హైదరాబాద్లో నేను ఆయన బాధ. చాలామంది హైదరాబాద్లో వచ్చి బతుకుతున్నారు, ఏదో ఉన్నదో లేదో చిన్న ఆటో నడుపుకొని బతుకుతున్నారు. వీళ్ళ గురించి ఆయన చాలా వరకు ఆలోచించి ప్రతి ఒక్క నిర్ణయం మంచిగా తీసుకోవాలని మా డ్రైవర్లందరూ విజ్ఞప్తి.
ఓన్లీ డీజిల్ ఆటోలు అంటే ఓన్లీ మీ ఆటోల వరకేనా, మిగతా వెహికల్స్ కూడా సిటీలో ఉండొద్దు అంటున్నారా?
మా వరకు అయితే మేము ఆలోచిస్తున్నాం. ఇక అవతల వాళ్ళు ఎట్లాగో అందరి గురించి దాని గురించి చేస్తున్నారు. అన్ని వెహికల్స్ అయినా ఇప్పుడు పొల్యూషన్ అంటే డీజిల్ ఆటో అనే కాదు, ప్రతి ఒక్క వెహికల్ డీజిల్, ప్రతి ఒక్క పొల్యూషన్, గ్యాస్ బండి అని కూడా పొల్యూషనే. ఎక్కడ వాళ్ళు అక్కనే నడుపుకోవాలనుకుంటే అది కాదు. హైదరాబాద్ అనేది అందరు బతికే ఏరియా ఇది. ఒక్కొక్కటి ఇద్దరు ఉండేటోడు ఒక రాష్ట్రపడు కాదు, ప్రతి ఒక్కరు ఏనే వచ్చి బతుకుతారు. కాబట్టి ఆయన ప్రతి ఒక్క దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆటో డ్రైవర్లు మేము ప్రత్యేకంగానే ఆయన మేము కించపరుస్తలేము, ఆయన కూడా కొంచెం ఆలోచించి ఏదైనా తీసుకునే ముందు వీళ్ళకి ఇట్లా చేయాలి, చేసిన తర్వాత ఇది రూల్ తీసుకుందామని అనాలి, అంతే.
మీ ఆటో యూనియన్లకు కానీ మీ యూనియన్ పెద్దలు కానీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి ఏమన్నా నివేదికలు ఏమైనా ఇచ్చారా?
బిఎంఎస్ తరపు నుంచి మా వాళ్ళు ప్రతి ధర్నా చేసిర్రు, మన బిచ్చం ఎత్తుకోవడం కూడా జరిగింది, విజయవంతమైంది, నిరాహార దీక్షలు చేసిర్రు. అవన్నీ మనసులో పెట్టుకుని ఏమైనా రేవంత్ రెడ్డి గారు ఇట్లా చేసిర్రు ఏమని మాదొక చిన్న విజ్ఞప్తి. మా అందరిది ఒకటే మాట, ఇదే మాట.
ఇప్పటికి పరిపాలనలో మాకు ఇప్పటి వరకు ఈ రీమార్కు రానేలేదు.
ఇక.
ఆటో అవుటర్ రింగ్ రోడ్ నడపాలి, ఇవన్నీ జరగాలంటే ఏడికెళ్ళి అవుతుందండి? ఈ కాంపిటీషన్ వీళ్ళకి ఎందుకు వచ్చింది? డీజిల్ బండ్లు అవతలికి నడపాలని. మేము మా తాతల కాడికి వెళ్ళి నడిపించిన ఆటోలు ఇక్కడ మేము నడిపించుకుంటున్నాం. ఈరోజు మేము అవుటర్ రింగ్ రోడ్ పోయి బతకాలంటే ఏం చేసుకొని బతకాలి? ఎవరున్నారు ఎక్కుతారా? ఎవరు ఎక్కే వాళ్ళు ఎవరున్నారు? ఈడ ఏదో కడుపు తిప్పలకు ఊర్లో ఇటుస పెట్టేసి ఇక్కడ లోపలికి వచ్చి నడిపించుకుంటాం. హైదరాబాద్ ఎట్లా డెవలప్మెంట్ అయింది? పక్క ఊరికి వెళ్ళి వస్తేనే హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది, లేకపోతే ఎందుకు అవుతుంది ఇది?
ఉన్న ఇక్కడ వచ్చిన వాళ్ళని మొత్తం హైదరాబాద్కి వెళ్ళి పంపించండి. మీరు పంపించకుండా మమ్మల్ని ఇక్కడికి వెళ్ళి ఆటో ఔటర్ రింగ్ రోడ్ పోయండి, మీరు అక్కడ బతకండి. ఇదేంది మాకు ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇది కాలుష్యం ఎందుకు అవుతుంది? కాలుష్యం ఎందుకు అవుతుంది? మీ దగ్గరనే ఉన్నాయి అన్నీ. మీరు ఎక్కడి నుంచి బతికిరో మాకు ముందు చెప్పండి. మీరు ఎట్లా బతికిందో మాకు చెప్పండి ఫస్ట్. మాకు చెప్పినాక అప్పుడు మాట్లాడండి. ఊర్లో బతకమంటే ఊర్లో బతుకుతాం, అవుటర్ రింగ్ రోడ్ అంటే అవుటర్ రింగ్ బతుకుతాం. మాకు సమస్య అనేది మీ తరపునే వస్తుంది. మాకు ఇంతవరకు ఎవరు పేరు చెప్పలేరు. మా ఆటో లేకుండా ఎవరైనా హాస్పిటల్ పోయారా? ఎడ్డోడు గుడ్డోడు అయినా కానీ గూనోడు అనుకో ఆటో అయితేనే హాస్పిటల్కి వెళ్తుండ్రు. ఓ ప్రెగ్నెంట్ అమ్మాయి ఉంటే ఇట్లా హాస్పిటల్ పోవాలంటే ఆటో కావాలి. ఇప్పుడు అక్కడ ఊర్లో ఎవరు లేకుండా హైదరాబాద్ వచ్చి ఏదో కూలీ పని అది చేసుకొని బతుకుతున్నారు. ఇలాంటి సమస్యలు ఇప్పుడు పెట్టుకొని ఇప్పుడు హైదరాబాద్ ఖాళీ చేయండి, ఎవరు ఎక్కుతారన్నా? ఇది ఆటో సమస్య కాదు, ప్రతి పబ్లిక్ సమస్య ఇది, ప్రతి ఒక్కరి సమస్య ఇది. కాకపోతే
మీకు అవుటర్ రింగ్ రోడ్ అవతలకి వెళ్తేనే రాయితీలు ఇస్తా అంటుండ ఆయన డీజిల్ ఆటోలకి.
ర్యాష్ లేని వాళ్ళు అడిగారన్న. ఎవరు అడిగారు? ఏ ఆటో డ్రైవర్ అని అడిగాడా? ఇలా ఏదో యూనియన్లో వాళ్ళు చెప్పారు కనుక అడిగారు, అంతవరకే. యూనియన్ తరపున ఎవ్వరు అడగలే. వీళ్ళు ఏదో మేము ఇది చేస్తాం అది చేస్తాం అని మాట్లాడారు తప్పనే వీళ్ళని అడిగారు. ఈ ఆటో డ్రైవర్ ఏ డ్రైవర్ నెలకు వచ్చి 6,000 మేమే ఖర్చు పెడతాం. డ్రైవర్ ప్రతి ఒక్క డ్రైవర్ రోజు 200 ఖర్చు పెడతాడు. ఎందుకయ్యా మీ ఇచ్చే 12,000? ఎవరు అడిగారు?